రాశి ఫలితాల్లో మేము ఎప్పుడూ కూడా అన్ని కార్యక్రమాలు అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూనే ప్రతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక శివప్రసాద్ గురువు గారితో నా ప్రయాణం 3 సంవత్సరాలుగా కొనసాగుతుంది. ప్రతి కార్యక్రమం 99% హిట్ అవుతూనే ఉంది. ఏ కార్యక్రమం చేసినా ధర్మ సందేహాలు చేశాను, రాశి ఫలితాలు చేశాను, అలాగే పండగలకు సంబంధించి స్పెషల్స్ చేస్తూ ఉన్నాను. ఏ కార్యక్రమం చేసినా తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతం అవుతూనే ఉన్నాయి మీ అందరి ఆదరాభిమానాలతో. ప్రేక్షకులందరికీ హిట్ టీవీ తరపున మేము చేసే ఈ కార్యక్రమాలు చూసే ప్రతి ఒక్కళ్ళకి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ముందుగా హిట్ టీవీ ప్రేక్షక మహాశయులందరికీ కూడా 2025 సంవత్సరము ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ పంచముఖాంజనేయ స్వామి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా కలిగి మీరందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగుతూ సంతోషముగా ఉండాలి అని కోరుకుంటూ జయోస్తు.
గురుగారి, తదుపరి రాశి Simha Rasi. Simha Rasi వారికి ఏ విధంగా ఉంది 2025 సంవత్సరం చెప్పండి.
Simha Rasi వారికి ఈ 2025 సంవత్సరం అనేటువంటిది కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. శుభ అశుభ ఫలితములు సమానముగా ఉండబోతున్నాయి అనేటువంటిది మనకు చెప్పబడుతున్నది. ఆదాయ వ్యయాల్లో కావచ్చు, లేదా వీళ్ళు కీర్తింపబడేటువంటి విధానంలో కావచ్చు, రోజువారీ పనులు చేసుకునేటువంటి విధానంలో కావచ్చు, ఏదైనా కొన్ని అటు కొన్ని ఇటు మిశ్రమముగా ఉండబోతున్నాయి వీళ్ళ జీవితంలో. నరదృష్టి అనేటువంటిది బాగా ఎక్కువ అవుతుంది. అంటే వీళ్ళు సంపాదించేది తక్కువ, బయటికి తిరుగుతున్నారు కదా, ఎంతో సంపాదిస్తున్నారు, వీళ్ళకేం డబ్బులు వస్తున్నాయని అపోహపడడం అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. తిరుగుంచోటల్లా వస్తుంది అనడానికి లేదు, డబ్బు ఉండదు కానీ డబ్బు సంపాదిస్తున్నారని అనుకోవడం జరుగుతుంది. తద్వారా నరదృష్టి అనేది బాగా ఎక్కువ అవుతుంది. అధిక శ్రమ, బాగా శ్రమ, ఒకటికి ఒకసారి పోతే అయ్యే పనికి 10 సార్లు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. సమయానికి డబ్బులు చేతికి అందవు, ఇబ్బందులు పడటం, వస్తుందిలే అనుకున్నది కాస్త రాకపోవటము, తద్వారా ఆ పని ఏదో నడపాలి అంటే నడిపినాము అన్నట్టుగా నడపటము, అంత మానసికంగా సంతోషంగా లేకుండా మానసికంగా కొంత ఆందోళనకరంగా ఏదో ఒక అసంతృప్తితో గడవడం అనేటువంటిది జరుగుతూ వస్తుంది ఈ సంవత్సరం అంతా కూడా.
బంధువుల వలన కూడా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి.
వస్తాయి.
లాయర్లు, రైతులకు, ఉద్యోగస్తులకు వీళ్లకు పర్వాలేదు, బాగానే ఉంటుంది, కొంతవరకు అనుకూలముగానే ఉంటుంది గాక. కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి కూడా ఉంటాయి. ఆయనకేమబ్బా అనేటువంటి మాట, ఆయన కీర్తి ఆయనకేముంటుంది, ఆయన బ్రహ్మాండమైనటువంటి కీర్తిపరుడు అనే మాట ఉంటుంది తప్ప ఏమి కీర్తి అక్కడ ఉండదు. ఆ మాట ఒకటి ఉంటుంది. కాబట్టి కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి ఉంటాయి. అనుకున్నది సాధించడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు చేస్తారు. తప్పకుండా కొంతవరకు విజయం సాధించడము కూడా ఉంటుంది గాక. ఐఏఎస్ ఆఫీసర్లు పట్టుదలతో పనిచేయడం జరుగుతుంది. ఇంతకాలము చేసినటువంటి దీనికంటే ఇప్పుడు చాలా ఈ సంవత్సరం ఇంకా పట్టుదలగా మేము ఇది చేసి తీరాలి అనేటువంటి దీనితో చేయడం అనేది జరుగుతుంది. మంచి పేరు సంపాదించుకోవాలి అనేటువంటి తాపత్రయంతో ఖచ్చితముగా వాళ్ళ విధి నిర్వహణ అనేటువంటిది 100కి 100% పారదర్శకతతో చేయడానికి ప్రయత్నం చేసి చేస్తారు గాక. తద్వారా ప్రభుత్వాలచే ప్రశంసలు కూడా పొందుతారు. సినిమా రంగం వారికి, రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్లకు విపరీతమైనటువంటి అధిక శ్రమ అనేది ఉంటుంది గాక. చాలా శ్రమ ఉంటుంది. దానికి తగిన విజయము సాధించి తీరుతారు గాక. విద్యార్థులకు చాలా బాగుంది. విద్యార్థిని విద్యార్థులకు విదేశాలలో ఉండేటువంటి వాళ్ళు ఈ రాశి వాళ్ళు కూడా కొంతవరకు యోగదాయకముగానే ఉంటుంది గాక. బాగానే ఉంటుంది, ఇబ్బంది పడాల్సింది ఏం లేదు. చిన్న చిన్నవి మిశ్రమ ఫలితాలు అన్నప్పుడు సహజము, చిన్న చిన్న ఉంటాయి.
అవును.
వ్యక్తిగతమైనటువంటివి చూసుకోవాలి. ఇక ఇంట్లో శుభకార్యాలు చేయటము అనేటువంటిది ప్రారంభం చేయాలి అని తపనతో ఉంటారు, చేస్తారు. సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము, గృహము ఏదైనా పొలాలు అవి అలాంటివి ఏమైనా ఉంటే కుజుడి యొక్క ప్రభావము చేత ఈసారి కుజుడు దిగ్బంధనగా ఒక చోట అనేటువంటిది ఉండబోతున్నాడుగా ఉంటున్నాడు కాబట్టి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి జరుగుతాయి. వాటిని అధిగమించడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారుగాక. ఇది ఈ సంవత్సరం మన Simha Rashi వాళ్ళది.
గురువుగారు మిశ్రమ ఫలితాలని చెప్తున్నారు కాబట్టి ముందుగా దైవారాధన చాలా అవసరం. దైవారాధన అలాగే దిక్కులు రంగులు కూడా చెప్పండి.
దైవారాధన విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళకి ఈశ్వరుడి ఆరాధన, ఈశ్వరుడికి అభిషేకాలు ఎక్కువ చేసుకోవాల్సి వస్తుంది. గణపతికి పసుపు నీళ్లతో అభిషేకం చేయడం ఎక్కువగా చేస్తే మంచిది, వీళ్లకు మేలు జరుగుతుంది. ఎటువంటి డ్రెస్సు వేస్తే బాగుంటుంది అంటే ఎక్కువ తెలుపు వాడితే మేలు జరుగుతుంది. దిక్కుల విషయానికి వచ్చేటప్పటికి 4 దిక్కులు పనిచేస్తాయి కాక.
చాలా అంటే చాలా మిశ్రమ ఫలితాలు అన్నట్టుగా చెప్తున్నారు. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈశ్వరుణ్ణి ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. పసుపుతో అభిషేకం చేయండి గణపతికి. అలాగే తెలుపు ఎక్కువగా వేసుకునే ప్రయత్నం చేయండి. అన్ని దిక్కులు కూడా కలిసి వస్తాయి అన్నట్టుగానే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, జాతకాల్ని పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటే 100% రిజల్ట్ ఉంటుంది. మరి జాతకాల్ని గురువుగారి దగ్గరే చూపించుకోవాలి అనుకున్నవారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.